Hello friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో తెలంగాణలో పెన్షను నాలుగు వేలకు పెంపు, అలాగే వికలాంగులుగా అయితే ఆరు వేలకు పెంపు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు హామీ ఇచ్చింది అన్నట్టు. సో దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో అదేవిధంగా కొత్త పెన్షన్ ఎవరైతే అప్లికేషన్ ప్రజాపాలనలో చేశారో సో వారి గురించి కూడా ఈ వీడియోలో ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అయితే అయిపోతుంది అన్నట్టు. సో మీకు ఈ వీడియో యూజ్ లేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ ఉండొచ్చు. సో వారికైతే షేర్ చేయడం షేర్ చేయడం అయితే మర్చిపోకుండా అలాగే ఒక లైక్ అయితే చేసేయండి. సో వీడియోలో వెళ్ళిపోదాము. సో మనకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు అయితే ప్రకటించింది అన్నట్టు. అధికారంలో వచ్చిన వెంటనే పెన్షన్ మొత్తం అంటే నాలుగు వేలు అలాగే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సో ఇంటర్నెట్లో చాలా వరకు న్యూస్ అయితే ఏమొస్తుందంటే మనము ఆరు వేలు అలాగే నాలుగు వేలు జనవరి నుంచి అయితే మనకు క్రెడిట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారన్నట్టు. కాకపోతే అదంతా ఫేక్ న్యూస్ అని చెప్పచ్చు. ఎందుకంటే మనకు ఏర్పడిన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బడ్జెట్ సమావేశం అయిన తర్వాత ఇందులో బడ్జెట్ అనేది కేటాయించడం జరగలేదు. సో అందుకోసం ప్రీవియస్లీ ఉన్న పింఛన్నే దాన్నే మళ్ళీ కంటిన్యూస్గా చేయడం జరిగిందన్నట్టు. సో అదేవిధంగా పెండింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో చాలన్లు కావచ్చు, బైక్ చాలన్లే కావచ్చు, లేకపోతే కరెంట్ బిల్లులు కావచ్చు, ఇతర ఏదైనా ట్యాక్సెస్ కావచ్చు, అవన్నీ కలెక్ట్ చేసిన తర్వాత వచ్చిన డబ్బులతో వా వారికి పెన్షన్ అనేది పెంచడం జరుగుతుందని ఒక ప్రకటనలో కూడా తెలిపారన్నట్టు. సో ఈ నెల కూడా అంటే జనవరి కూడా పాత యథా యథావిధిగా టూ థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ అలాగే ఫోర్ థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో ఫిబ్రవరి నెలలో వచ్చేసి మనకు క్రెడిట్ అయితే రెండు రోజుల్లో కాబోతుంది. ఈ ఈరోజు పంతొమ్మిదో తారీఖు కాబట్టి పంతొమ్మిదో తారీఖు ఈ రోజు నుంచి అయితే అంటే శాంక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని చెప్పొచ్చు. సో ఇవాళ మండే కాబట్టి ఈ రోజు శాంక్షన్ అయితే ఇంకో టూ డేస్లో పోస్టల్ డిపార్ట్మెంట్ అయితే పోస్టల్ డిపార్ట్మెంట్లో క్యాష్ రిసీవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు డైరెక్ట్ బ్యాంక్ డీటెయిల్స్ అయితే బ్యాంక్లో అయితే క్రెడిట్ అయిపోతుందని చెప్పొచ్చు. సో కొత్తగా అప్లికేషన్ చేసిన వాళ్ళు అంటే మీ సేవ కాకుండా ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తుల ప్రకారంగా అయితే వారికైతే ప్రస్తుతం ఎవ్వరికి ఇవ్వడం జరగదని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ వచ్చిన వచ్చిన దరఖాస్తు ప్రకారంగా చూస్తే.